ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా ఫిర్యాదిదారుల నుండి పద్నాలుగు ఫిర్యాదులను స్వీకరించిన police commissioner Shri P Sai Chaitanya I P S. ఈ రోజు నిజామాబాద్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో police commissioner Shri P Sai Chaitanya I P S ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సోమవారం నాడు ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఫిర్యాదుదారుల నుండి అర్జీలను స్వీకరించి వాటిని తక్షణ పరిష్కారం కోసం సంబంధిత స్టేషన్ల యొక్క ఎస్ఐ మరియు సిఐలకు ఫోన్ ద్వారా మాట్లాడి సమస్య స్థితిని మరియు పరిష్కారానికి సూచనలు చేయడం జరిగింది. శాంతి భద్రతలు పరిరక్షిస్తూ ముందుకు సాగడమే లక్ష్యంగా జిల్లా పోలీస్ శాఖ పనిచేస్తుంది అని police commissioner Shri P Sai Chaitanya I P S తెలిపారు. ప్రజా సమస్యలపై ఫిర్యాదులు నేరుగా స్వీకరిస్తూ ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం ద్వారా సమస్యలు పరిష్కరిస్తున్నామని తెలియజేశారు.
కాబట్టి కోర్టు ద్వారా చేయడానికి అండ్ కోర్టు ద్వారా మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఒక లాయర్ని వాళ్ళే ఇస్తారు.